భారతీయ జనతా పార్టీని విస్తృతంగా చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి గ్రామ పంచాయతీ వార్డు వరకు కూడా బీజేపీని విస్తృతపరచాలి, పటిష్టం చేయాలనే నేపథ్యంలో మన గౌరవ ప్రియతమ నాయకులు చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తనే ఈ యొక్క 30 అడుగుల జెండాని దాన్ని డిజైన్ చేసి ఇక్కడ ఈ ప్రాంతంలో ఆ జెండా యొక్క ఉద్దేశం కూడా ఈ ప్రాంతంలో పార్టీ పటిష్టత కోసం రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రజల విశ్వాసాన్ని చూరగొని ఇక్కడ స్థానిక సంస్థలో సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీసీలుగా గెలవాలనేటటువంటి నేపథ్యం చేత ఇవాళ ఈ యొక్క జెండా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు చేవెళ్ల కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, జిల్లా కన్వీనర్ కర్ణం ప్రహ్లాదరావు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు బాలేశ్వర్ గుప్తా గారు, వడ్ల నందు గారు, శ్రీధర్ రెడ్డి గారు, జిల్లా కో కన్వీనర్లు అయినటువంటి కృష్ణా ముదిరాజు గారు, మరి రామచందర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి తాండూరు మున్సిపాలిటీ సంబంధించినటువంటి కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు, వివిధ మండలాల నుంచి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ బీజేపీని చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో మొన్న జరిగినటువంటి ఈ యొక్క పార్లమెంటు ఎన్నికలలో మనందరం కూడా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ద్వారా ఈ ప్రాంతంలో మన యొక్క ప్రాతినిధ్యం ఉండాలనేటటువంటి దాంట్లో మనం అన్ని రకాలుగా కష్టపడి సమిష్టి కృషి చేత ఈ యొక్క పార్లమెంటును గెలిపించుకున్న తర్వాత కూడా రాబోయేటటువంటి ఈ మొదటి స్థానిక సంస్థ ఎన్నికలలో మెజారిటీ స్థానాలు సాధించాలనేటువంటి దాంట్లో మనందరం కూడా సమిష్టి కృషి చేసి ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో బీజేపీని మరింత పటిష్టం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ గారికి అనారోగ్యంగా మొన్ననే సర్జరీ అయింది, మనందరికీ కూడా సోషల్ మీడియాలో చూసినాం. తను రెస్ట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు కూడా పార్టీ పటిష్టత కోసం రేపు రాబోయేటటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో గెలిపే ధ్యేయంగా కార్యకర్తలకు కొంత ఉత్సాహాన్ని అందించాలనేటువంటి ఉద్దేశం చేత ఇవాళ తాను అన్నిటి కూడా దాటుకొని ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి రావడం మనందరికీ కూడా చాలా సంతోషకరం. ఖచ్చితంగా మీరు అందించినటువంటి సపోర్ట్ వల్ల మేము ఖచ్చితంగా ఈ ప్రాంతంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో గట్టి పోటీనిచ్చి గెలవడానికి ప్రయత్నం చేస్తాం మెజారిటీ స్థానాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు కర్ణం ప్రహ్లాద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతాం.